పుల్లారావు గారు కమన్ చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో తాజాగా డెవలప్ అయిన ఒకటి కాపు ఓటింగ్ టార్గెట్గా జరుగుతుంది అనే ఒక ఆలోచన, ఒక అనుమానం, ఒక చర్చ. ఇంకోటి, ఈ టైంలో చిరంజీవి వచ్చి వ్యక్తిగత పరిచయంలో కొద్దీ సపోర్ట్ ఇచ్చారా లేకపోతే బ్రాడ్గా ఎన్డీఏ కోసం ఇచ్చారనుకుంటున్నారా? మీకుండే అను ఆలోచన కావచ్చు, విశ్లేషణ కానీ ఏంటి ఇది దీని మీద?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పద్మా గారికి పూర్తి హక్కు ఉన్నది కాపుల గురించి మాట్లాడతాను. అది బొలిశెట్టి గారు నా వ్యూ అది. She has every right, she has every right. అది I apologize from my side for her. Who I me who am I to stop her from talking? నేను ఎవరు మాట్లాడొద్దంటారు, that's not correct.
Thank you, thank you అండి.
Is welcome to speak, welcome.
Okay,
రెండో పాయింట్, కాపు కింగ్ లేడు. మీకు ఎన్నోసార్లు చెప్పాను రజనీకాంత్ గారు, there is no king for Kapu. ఎవరున్నారు కింగ్? ఎవరు మాట్లాడతారు మన కోసం?
ఛాంపియన్స్ ఉన్నారుగా, కింగ్ లేకపోయినా ఛాంపియన్స్ ఉన్నారు కదా.
కింగ్ ఛాంపియన్ జనరల్స్ ఉన్నారు, జనరల్స్ ఉన్నారు, జనరల్స్ ఉన్నారు, కర్నల్స్ ఉన్నారు.
ఒకప్పుడు చిరంజీవి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఛాంపియన్స్ కాదా?
కింగ్ లేడు. ఎందుకంటే కింగ్ ఉంటే I I respect Chiranjeevi. రెండు వేల తొమ్మిదిలో విశేషమైన కరేజ్తో, విశేషమైన ధైర్యంతో చంద్రబాబు నాయుడిని రాజశేఖర రెడ్డితో పోరాడాడు. నేను అప్పుడు పార్టీకి సంబంధం లేకపోయినా I used to write and support కొత్త పార్టీ కాదు. కానీ పదహారు మంది మనుషులకి టికెట్లు ఇచ్చారు బీజేపీ, ఆరుగురు ఎంపీలకి పది మంది, ఒక కాపుకి ఇవ్వలేదు. ఆయన భుజాల మీద చేసేసినప్పుడు అది ప్రశ్నించొద్దా? ప్రశ్నించొద్దా? చంద్రబాబు నాయుడు ఒక్క కాపుకి ఎంపీ ఇవ్వలేదే. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా లేదో నాకు అనవసరం, ఆయన ఏదో స్టాన్స్ తీసుకున్నాడు, నేను బీసీలకి ఇస్తాను నేను ఇస్తాను అడగలేదు, అడగాలి కదా ఆయన, ఎందుకు అడగలేదు? ఒక ఆ ఎక్కడో కడప నుంచి వచ్చి అనకాపల్లిలో పోటీ చేస్తాడా? చేయొచ్చు. ఎక్కడో వెళ్ళి నా మిజోరాంలో చే అడగాలి కదా. ఇంకెవరు దొరకలేదా? చంద్రబాబు నాయుడు శ్రీకాకుళం నుంచి మొత్తం ఇరవై ఐదు సీట్లు ఒక్క కాపుకి తప్ప బీజేపీ బీజేపీ పదహారు వందల ఒకటికి ఇవ్వలేదు. వీళ్ళేం ప్రశ్నించలేదు. పవన్ కళ్యాణ్ గారు ఇద్దరికి ఇచ్చారు, వాళ్ళు బొలిశెట్టి గారు అంటారు. నేను వాళ్ళ మీద కమెంట్ చేయను. ఎవరికున్న ఆశ వాళ్ళకు ఉంటుంది, ఎవరికున్న అంబిషన్ వాళ్ళకు ఉంటుంది. ఒక లారీ ఇచ్చానా, బస్సు ఇచ్చానా, నాకు ఇస్తే ఆనందపడతారు, నేను ఇవ్వలేకపోయా. అది కాదు చిరంజీవి గారు, you should have asked B J P. తర్వాత సజ్జల గారు పెద్ద మనిషి, అంతా ఏదో అంతా రన్ చేస్తున్నారు గవర్నమెంట్. ఆయన ఏం చిరంజీవిని ఎందుకు తిడతాడు, బీజేపీని తిట్టారు. ఇలాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చావా అని బీజేపీని తిట్టారు. డబ్బున్న వాళ్ళకి ఇచ్చావా? అది తిట్టలేదు. పాపం చిరంజీవి ఏం చేస్తాడు, వాడు ఎవడు టికెట్ తెచ్చుకుని భుజాల మీద చేతులు వేస్తే కాపులందరూ వచ్చి ఓటేస్తే అది రాజకీయ విషయం, we can't say. But Chiranjeevi గారు పెద్ద మనిషి, ప్రశ్న అడగవలసి. ఆ పదహారు మందికి ఇచ్చారు, ఒకటి ఇవ్వలేదు.
ఒక్కడికి ఇవ్వలేదు. సరే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరికి ఎంపీలకు ఇచ్చాను ఏదో అంటే పోదు నెలను కాంట్రవర్సీ. చంద్రబాబు నాయుడు ఎవరికి ఇవ్వలేదు. ఢిల్లీలో ఒక కాపు శబ్దం వినపడకూడదని చేశారండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదా అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ఒకటే విమర్శించా, నువ్వు బీసీలకు ఇచ్చావు, మూడో నాలుగో సీట్లు ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి ఒక కాపుకి ఒక సౌండ్ వర్కర్కి ఇవ్వచ్చు కదా, ఇదే దాచుకోను, అదేం దాపరకం లేదు. నేను మీతో రహస్యంగా మాట్లాడితే మీరు రేపు చెప్తారు. అందువల్ల అది అడుగుంటే బాగుండదు కదా ఆ మాట. ఏనాయనా నువ్వు ఎక్కడి నుంచో వచ్చావు, పన్నెండు సంవత్సరాలు రాజ్యసభలో చేసావు, ఒక్క కాపుకి సాయం చేసావా? లేదు కదా, లేదు కదా. అది అడగవలసిందే.